ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట కూడా తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, గంగ జటాధర గౌరీ శంకర గిరిజా మనోరమణ జయ మృత్యుంజయ మహదేవ మహేశ్వర మంగళ శుభచరణ నందివాహన నాగభూషణ నిరుపమ గుణసదన నటన మనోహర నీలకంఠ సాయి నీరజ దళనయన. ఈ భజన పాటకు భావం తెలుసుకుందాం. గంగను తన జటాజూటంలో ధరించిన వాడు, పర్వతరాజకుమార్తె గిరిజాదేవికి పతి, మరణానికి అతీతమైన వాడు, శుభములను ప్రసాదించువాడు, నందిని వాహనముగా అధిరోహించిన వాడు, నాగరాజుల మెడలో భూషణముగా ధరించినవాడు, అపూర్వమైనటువంటి సద్గుణ స్వరూపుడు, విశ్వవిఖ్యాతమైనటువంటి నాట్యము చేయువాడు, హాలాహలాన్ని త్రాగిన నీలకంఠుడు, కమలముల వంటి కన్నులు కలవాడు అయిన ఆ సాయి తప్ప మరెవరో కాదు, ఆ సత్యసాయియే. మీకు జయము జయము. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
గంగ జటాధర గౌరీ శంకర గిరిజా మనోరమణ జయ గంగ జటాధర గౌరీ శంకర మృత్యుంజయ మహదేవ మహేశ్వరం మంగళ శుభచరణ జయ మృత్యుంజయ మహదేవ నందివాహన నాగభూషణ నిరుపమ గుణ సదనా నటన మనోహర నీలకంఠ హరి నీరజదళ నయనా గంగ జటాధర గౌరీ శంకర గిరిజా మనోరమణ జయ మృత్యుంజయ మహదేవ మహేశ్వరం మంగళ శుభచరణ నందివాహన నాగభూషణ నిరుపమ గుణ సదనా నటన మనోహర నీలకంఠ హరి నటన మనోహర నీరజదళ నయనా నీరజదళ నయనా గంగ జటాధర గౌరీ శంకర గిరిజా మనోరమణ.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.